తన మీద సస్పెన్షన్ని మొన్న క్యాట్ లిఫ్ట్ చేస్తే, ఎత్తేస్తే బాగా ఆనందపడ్డటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారి ఆనందం రెండు రోజులు తిరగకముందే ఆవిరైపోయింది. తన మీద నమోదైనటువంటి క్రిమినల్ కేసుల ప్రాసిక్యూషన్కి కేంద్రం అనుమతించింది, కేంద్ర హోంశాఖ కేంద్ర హోంశాఖ అనుమతించింది. ఏబి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా చాలా తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చీల్చడం దగ్గర నుంచి వాళ్ళ ఎమ్మెల్యేలను బెదిరించి బ్లాక్మెయిల్ గురి చేసి ప్రలోభ పెట్టేంత వరకు కూడా అప్పుడు ఆయన విమర్శలు ఎదుర్కొన్నారు. అపార్ట్ ఫ్రమ్ this, వాళ్ళ కొడుకు కంపెనీ పేరుతో ఇజ్రాయెల్ నుంచి కూడా కొన్ని రక్షణ రిలేటెడ్ పరికరాలు తెప్పించి కేంద్రం అనుమతి లేకుండా, కేంద్రానికి తెలియకుండా వాటి సహాయంతోనే ఫోన్ ట్యాపింగ్ చేశారు అన్నది ప్రతిపక్ష హోదాలో వైసీపీ చేసిన అలిగేషన్. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా based on that only A B Venkateswararao గారిని సస్పెండ్ చేశారు. తర్వాత ఆయన మీద ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వమని చెప్పి కూడా కేంద్ర హోంశాఖను అడుగుతూ వస్తున్నారు. అయితే ఆయన క్యాట్ కిల్లర్, క్యాట్ ఆయన మీద సస్పెన్షన్ ఎత్తేసింది సస్పెన్షన్ ఎత్తేసింది. మామూలుగా కొందరు అపర మేధావుల దృష్టిలో పోయిన నెల పదో తేదీ సస్పెన్షన్ ఎత్తేస్తుంది, ఆయన డీజీపీ అయిపోతాడని చెప్పి బాబోయ్ విపరీతమైన జ్ఞాన సంపద ఉన్నోళ్ళు చెప్పినటువంటి మాటలు ఇవి. బాగా నవ్వు వచ్చింది. ఇప్పుడు క్యాట్ లిఫ్ట్ చేసింది, ఇమ్మీడియట్గా ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు చేర్చుకుంటుంది? లీగల్గా వాళ్ళకున్న ఆప్షన్స్ ఉన్నాయి, మళ్ళీ క్యాట్కి రివ్యూ వెళ్తారు, క్యాట్లో రివ్యూ పిటిషన్ వేస్తారు, వేస్తారు, ఆ తర్వాత హైకోర్టుకి వెళ్తారు, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఇంత తీవ్ర అభియోగాలు ఏకంగా క్రిమినల్ ప్రాసిక్యూషన్కి కేంద్ర హోంశాఖ అనుమతించింది, ఈయన డీజీపీ అయిపోతాడని చెప్పి ప్రచారం. ఇటువంటి కళాకారులందరూ తయారయ్యారు, ఏం చేద్దాం పోనీయండి. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు పరిస్థితి, ఆయనకు ఉచ్చు మరింతగా బిగుసుకుంటుంది, చాలా గట్టిగా బిగుసుకుంటుంది. మరి ఆ ఉచ్చు గట్టిగా బిగిసేసుకుంటుందా లేకపోతే ఏమన్నా రిలీఫ్ అవుతుందా, రిలీఫ్ దొరుకుతుందా అన్నది మరో ఇరవై ఐదు రోజుల్లో కంప్లీట్ క్లారిటీ రాబోతోంది. ఆయన ఎదుర్కొంటున్న అలిగేషన్స్ చాలా పెద్దవి. ఉచ్చు బిగిసింది అనుకుందాం, ఇంకా ఆయన చాలా తీవ్రమైనటువంటి చర్యలకు సిద్ధపడాల్సిందే. ఒక ఐపీఎస్గా, ఒక సీనియర్ అధికారిగా ఏ స్థాయి వరకు వెళ్ళకూడదు, ఆయన ఆ స్థాయి వరకు వెళ్ళాడు అనేది ఆయన మీద అభియోగాలు. మరి ఇప్పుడు చూడాలి what next అన్నది.